ఇప్పటిదాకా మన దగ్గర నార్త్ విలన్ల హవానే చూసాం. కానీ నియర్ ఫ్యూచర్లో పాన్ ఇండియన్ సినిమాల్లో సౌత్ హీరోల విలనిజాన్ని విట్నెస్ చేయడానికి రెడీ అయిపోతున్నారు మూవీ లవర్స్. తారక్ టు సూర్య, ఇప్పుడు చాలా మంది స్టార్ హీరోలు ఇదే పనిలో ఉన్నారు. ఆల్రెడీ విలన్లుగా వారు ఎలా ఉంటారో మనకు ఒక ఐడియా అయితే ఉందనుకోండి. మరి ఇప్పుడు చేస్తున్న సినిమాలు మాత్రం ఇంకా ఇంకా స్పెషల్. మరి ఆ విషయాలేంటో డీటెయిల్డ్గా తెలుసుకుందామా?
వార్ సీక్వెల్తో నార్త్లో అడుగుపెడుతున్న తారక్ సక్సెస్ కావాలని మనవాళ్లు ఎంతో ఇష్టంగా కోరుకుంటున్నారు. సౌత్ స్టార్స్ విలనీని విట్నెస్ చేయడానికి నార్త్ ఆడియన్స్ కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. జైలవకుశలో నెగిటివ్ రోల్ చేసి మెప్పించిన తారక్కి వార్ టూలో క్యారెక్టర్ నల్లేరు మీద నడకేనని అంటున్నారు క్రిటిక్స్. పనిలో పనిగా రామాయణంలో యష్ విలనిజాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. కేజీఎఫ్లో రాఖీ భాయ్ హీరోనే అయినా ప్రతినాయక ఛాయలున్న క్యారెక్టర్ అది. చూడ్డానికి రఫ్గా సీరియస్గా ఉంటారు రాఖీ భాయ్. అలాంటి పాత్రతో పాన్ ఇండియా ఆడియన్స్ని మెప్పించిన యష్కి ఇప్పుడు చేయబోయే రావణాసురుడి క్యారెక్టర్ కష్టంగా ఏమీ ఉండదు. ఆడుతూ పాడుతూ చేసేయగలరు అనే మాటలు వినిపిస్తున్నాయి. రాఖీ భాయ్ని రావణాసురుడిగా చూడటానికి ఎలా వెయిట్ చేస్తున్నారు, సూర్యాని రోలెక్స్ రోల్లో చూడటానికి కూడా అంతే ఇష్టంగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు. కల్కిలో కమల్ హాసన్ ప్రతినాయక ఛాయలున్న క్యారెక్టర్లో కనిపిస్తారు అన్నది వార్త. ఆయన నెక్స్ట్ చేయబోయే విక్రమ్ సీక్వెల్లో రోలెక్స్ రోల్ మాత్రం ఆడియన్స్లో ఫైర్ పుట్టిస్తోంది. రోలెక్స్ రోల్లో సూర్య ఎలా ఉంటారో ఆల్రెడీ గ్లింప్స్ చూసిన వారు పూర్తి స్థాయిలో సూర్య చెలరేగిపోవడాన్ని స్క్రీన్ మీద చూడటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మన దగ్గర మిరాయిలో విలన్గా కనిపిస్తున్నారు మంచు మనోజ్. తేజ సజ్జాకి విలన్గా మంచు మనోజ్ లుక్ ఎలా ఉండబోతుందనే ఇంట్రెస్ట్ క్రియేట్.